Praise the lord. ప్రభు పేరిట మరొక దినములకు మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి వాక్య భాగము అపోస్తుల కార్యము పదహారో అధ్యాయము పదమూడవ వచనము. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లుదియా అని దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదా రంగు పొడిన అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయం తెరిచిన గనుక పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతం చేసెను. మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుత్రోను అని దెయ్యం పట్టినదై సోది చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించిన ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె సౌలును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ఈమె ఇలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యంతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను. ఆమె యజమానులు తమ లాభసాధనం పోయినని చూచి సౌలును సీలను పట్టుకొని గ్రామపు చావిడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయారు. అంతట న్యాయాధిపతుల యొద్దకు వారిని తీసుకొని వచ్చి, ఈ మనుషులు యూదులై ఉండి రోమీయులైన మనం అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములను ప్రచురించుచు మన పట్టణమును గలిబిలి చేయుచున్నారని చెప్పిరి. అప్పుడు జనసమూహం వారి మీదకి దొమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రంగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బోండ వేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయును దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను. చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను. అందరి బంధకములు ఊడెను. అంతలో చెరసాల నాయకుడు మేలుకుని చెరసాల తలుపులన్నీ తెరిచియుండుట చూచి ఖైదీలు పారిపోయారనుకుని కత్తి దూసి తనను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నువ్వు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. అతడు దీపం తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనని. అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్ష రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటి వారికి అందరికీ దేవుని వాక్యము బోధించిరి. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తీసము పొందిరి. హల్లెలూయా, హల్లెలూయా. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు.
ఈ సందర్భం అంతా ఎప్పుడు అంటే అపొస్తలుల కార్యం పదహారో అధ్యాయంలో మనకి తెలుసు. ఇదిగో పౌలు గారు సంఘాలను స్థాపించుకుంటూ అక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యులందరినీ విశ్వాసమందు స్థిరపరుస్తూ వెళ్తున్నటువంటి సందర్భంలో అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీ అనేటటువంటి పట్టణానికి వచ్చారనమాట. ఇది మాసిదోనియా దేశంలో ముఖ్య పట్టణం. ఇక్కడ రోమీయులు ఎక్కువ మంది నివాసం చేస్తూ ఉంటారనమాట. అయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక అంటే ఇక్కడ ఫిలిప్పీ సంఘం అనమాట. మొట్టమొదటి ఫిలిప్పీ సంఘం ఎలా మొదలయ్యినది అన్న విషయాన్నే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తున్నారు. ఇదిగో విశ్రాంతి దినమున గవిని దగ్గర ఎక్కడ ప్రార్థనలు ఎక్కడన్నా జరుగుతూ ఉంటాయి అనుకొని పౌలు గారు వెతుక్కుంటూ వెళ్తున్నారంట. పౌలు గారి యొక్క పని అంతా అదే కదా. ఆయన ఎక్కడైనా సరే ఎవరైనా సరే కూర్చొని చక్కగా ప్రార్థనలు జరుపుకుంటూ ఉన్నారని తెలిస్తే అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళి రక్షణ మార్గాన్ని బోధించేసి క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించేవాళ్ళు. అలాగే అనుకుంటూ అక్కడికి వెళ్తే ఆ రోజు అక్కడ ఎవరు మగవారు కనిపించలేదంట. కానీ స్త్రీలు కొంతమంది కూర్చొని మాట్లాడుకుంటుంటే వెంటనే వారితోటి వారితోటి పౌలు గారు మాట్లాడేశారు, సువార్తను తెలియపరిచేశారనమాట. చూసారా, కొంచెం సమయం దొరికినా కానీ ఇదిగో వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా పౌలు గారు వెంటనే సువార్తను అక్కడ ప్రకటించేస్తే ఆ లూదియ అనే దైవభక్తి గల ఒక స్త్రీ వినేసింది. వినని వెంటనే ఆమె ఏమంటున్నాడు, ఆమె గురించి ఏం రాయబడిందో చూడండి ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో. ప్రభు ఆమె హృదయం తెరిచిన గనుక పౌలు చెప్పిన మాటలు ఎందు లక్ష్యముంచెను, ఆమె ఆమె ఇంటి వారు బాప్తీసము పొందినప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, ఒకే ఒక్కసారి విన్నారండి. వినిన వెంటనే ఆమె ఆమె ఇంటి వారితో సహా బాప్తీసం తీసుకున్నదంట. చూడండి ఎంత గొప్ప విషయాన్ని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తున్నారు. మన జీవితాల్లో ఎన్ని మాటలు వింటూ ఉన్నాము, ఎన్ని దేవుని యొక్క వాక్యాలను మనం వినిపిస్తూ ఉన్నాం. అనేక మంది దైవజనుల ద్వారా యూట్యూబ్స్లో కానీ అలాగే చర్చెస్లో సంఘాల్లో కానీ వినిపిస్తున్నా ఇంకా మాట విని మారు మనసు పొందుతున్న వారు ఎంతమంది ఉన్నారు చెప్పండి. అనేకమైన మాటలు వినిపిస్తున్నా ఇంకా మారు మనసు పొందని సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. కానీ ఇక్కడ చూడండి, ఆ స్త్రీలు చూడండి, ఒక్కసారి వినిందట ఆవిడ, వెంటనే ఆవిడ బాప్తీసం ఇంటి వారితో సహా తీసేసుకున్నారంట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మొట్టమొదట ఫిలిప్పి అనే పట్టణములో చూడండి సంఘమును స్థాపించటానికి ముఖ్యమైనటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరంటే ఆ లూదియ అనేటటువంటి స్త్రీ. ఎంత అద్భుతంగా దేవుని చేత వాడబడ్డారు. ఆ తర్వాత వారు ఒకసారి ప్రార్థనా స్థలానికి వెళ్తూ ఉన్నారంట. ఆ పట్టణంలో కొన్ని రోజులు ఉన్నప్పుడు అక్కడేమో అక్కడే ఉన్న పుతోను అని దెయ్యం పట్టిన ఒక సోది చెప్తూ ఉన్నదంట. ఒక చిన్నది ఆమె యజమానుకు బహే భలే లాభం తీసుకొస్తూ ఉందంట. పౌలు గారు అక్కడ వెంటనే ఇదిగో పౌలు గారిని నేను చూసేసి ఇంకా ఆ యొక్క ఆ దెయ్యం పట్టినటువంటి ఆ చిన్నది ఏమంటుందంటే, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గం ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్తుంది. చూసారా, సైతానండి అపవాది, దెయ్యంకి తెలుసు దేవుడు, దేవుని యొక్క రక్షణ మార్గము, దేవుని యొక్క దాసులు ఎవరో చక్కగా తెలుసు. చూడండి, అక్కడ దెయ్యం పట్టిన చిన్నది చెప్తుంది. చెప్తూ ఉంటే అక్కడ పౌలు గారు ఏమన్నారు అంటే, తర్వాత మనందరం చూసుకోగలిగితే కనుక, ఇదిగో ఈమెను వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమును ఆజ్ఞాపించుచున్నానని దెయ్యంతో చెప్పిన వెంటనే అది వదిలి వెళ్ళిపోయాను. అక్కడ ఒక స్వస్థతను స్వస్థతను పౌలు గారి ద్వారా జరిగింపబడింది అనమాట. అయితే ఈ విధంగా జరిగించడం ఆ యజమానికి ఇష్టం లేదు. ఎందుకు? ఆమె లాభ సాధనం పోయిందని చెప్పేసి పౌలును శీలను పట్టుకొని అధికారుల యొద్దకు ఈడ్చుకొని వచ్చి న్యాయాధిపతుల దగ్గరికి తీసుకొచ్చి ఏమని నేరా నేరారోపణ చేస్తున్నారంటే, ఇదిగో ఈ మనుషులు యూదులు, మనమేమో రోమియులము, మనం అంగీకరించడానికి చేయకూడని ఆచారాలు అన్నీ ప్రచురించి పట్టణం అంతా కూడా వీళ్ళు గలిబిలి చేసేస్తున్నారు అని చెప్పేసేసి వారి మీద అపవాదం మోపినప్పుడంట జనసమూహం అంతా వారి మీద దుమ్మిగా పడి అండి చూడండి వస్త్రములను లాగివేసి బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి చెరసాలలో వేసి భద్రంగా కనిపెట్టవలని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. చూడండి భక్తుల జీవితాలు చూడండి, ఎంత భయంకరమైనటువంటి శ్రమలు చూడండి. వారి మీద దుమ్మిగా పడిపోయి కొట్టేసేసి బెత్తాలతో కొట్టేసేసి చాలా దెబ్బలు కొట్టేసేసారంట. కొట్టి చెరసాల్లో వేశారు. చెరసాల్లో వేసినప్పుడు ఆ చెరసాల అధికారి ఆ వారు చెప్పిన ఆజ్ఞను బట్టి వారి కాళ్లకు బోండ కూడా వేసి బిగించాడు. అంటే అసలు కదలడానికి వీలు లేకుండా. చూడండి ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కూడాను పౌలు శీలలు ఏం చేస్తున్నారో అక్కడ రాయబడి ఉన్నదండి. మనమైతే చిన్న శ్రమ రాగానే దేవుని స్తుతించటం, ఆరాధించటం, ప్రార్థనలకు వెళ్ళటమే మానేస్తాం అనమాట. ఇంకా అదంతా సమస్య అంతా ఎవరో మనుషులు తీరుస్తారని చెప్పేసి వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాము. ఆలయానికి కూడాను రాకుండా దేవునికి దూరం అయిపోతుంటారు కొంతమంది శ్రమలు వచ్చినప్పుడు. కానీ ఇక్కడ పౌలు గారు చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎంత చక్కని మధ్యరాత్రి వేళ పౌలు శీలలు దేవుని ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అన్ని దెబ్బలు చనిపోయేలాగా వారిని దెబ్బలు కొట్టేసేసారు. ఇంకా కాళ్ళు కూడా కదలకుండా ఉండకుంటానికి బోండలు కట్టించేశారు. కానీ వీరేమో ఏదో చక్కగా మంచి ప్లేస్లో మేము ఉన్నట్టుగా దేవునిని సంతోషపరుచుకుంటూ దేవుని ప్రార్థించుకుంటూ కీర్తనలు పాడుతూ ఉన్నారంట అంత రాత్రి వేళ కూడాను. అంటే ఆ నొప్పులు ఆ బాధలు అవేమి వారికి అనిపించట్లేదండి, అనిపించట్లేదు. ఇంకా చక్కగా దేవుణ్ణి స్తుతించుకుంటూ ఉన్నారు. మన స్తుతుల మీద అధా మన స్తుతుల మీద ఆసీనుడయ్యేటటువంటి దేవుడండి. ఆ స్తుతుల మీద చక్కగా వీరు పాటలు పాడుతున్నారంట. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం వచ్చింది. ఇదంతా మనకు బాగా తెలిసినటువంటి విషయము. చెరసాల పునాదులు అదిరిపోయాయి, తలుపులన్నీ తెరుచుకున్నాయి. వెంటనే చెరసాల నాయకుడు బడిపోయి భయపడిపోయాడు. అమ్మో ఈ తలుపులన్నీ తెరుచున్నాయి, ఖైదీలందరూ పారిపోయి ఉంటారు, ఇప్పుడు నన్ను రోమీయులు చంపేస్తారని తనను తాను చంపుకోపోయినప్పుడు పౌలు నువ్వు ఏ హాని చేసుకోవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నామని చెప్పినప్పుడు వెంటనే చూడండి అక్కడ ఇక్కడ మనకి ఎంత గొప్ప విషయం అంటే చెరసాల అధికారికి కూడాను, చెరసాల అధికారి వెంటనే వాళ్ళు అలా చెప్పగానే మేము ఎక్కడికి పోలేదని చెప్పగానే వాటిని వెలుపలికి తీసుకొని వచ్చి ఏమంటున్నాడు, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను. అర్థమైపోయిందండి అసలు. వెంటనే ఆ చెరసాల అధికారికి బహుశా పౌలు గారు వారు శీల ఆ యొక్క ఆ యొక్క చెరసాలలో ఉన్నంతసేపు పాడుతున్న పాటలు విన్నాడో, మరి లేకపోతే వీరు దేవుని యొక్క ఖచ్చితంగా దేవుని యొక్క భక్తులు అన్న విషయం అర్థమైపోయిందో వెంటనే రక్షణ పొందుటకు నేనేం చెయ్యాలని అడుగుతున్నారండి. అతను వచ్చిన వెంటనేను అప్పుడు వెంటనే అతను అతని ఇంటి వారందరికీ దేవుని వాక్యాన్ని బోధించిరి. రాత్రి ఆ గడిలోనే వారిని తీసుకొని వచ్చి గాయాలు కడిగిన వెంటనే అతను అతని ఇంటి వారందరూ బాప్తీసం పొందిరి. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, ఫిలిప్పీ యొక్క పట్టణంలో ముఖ్యంగా ఫస్ట్ లూదియానా అనే స్త్రీ, ఆ తరువాత ఆ దెయ్యం పట్టినటువంటి చిన్నదాన్ని, దెయ్యం విడిపింపబడిన తర్వాత ఆ చిన్నది, ఇప్పుడు ఇక్కడేమో చెరసాల అధికారి అతని ఇంటి వారు కూడా వెంటనే బాప్తీసం పొందారు, రక్షణ పొందుకున్నారంటండి. రక్షణ పొందుకుని దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడే తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. ఈ విధంగా ఫిలిప్పి యొక్క ఫిలిప్పి సంఘం అనేది స్థాపించబడింది. అపోస్తలుడైన పౌలు గారు ఎంతో అద్భుతంగా చూడండి, చెప్పినటువంటి ఆ యొక్క రక్షణ మార్గాన్ని చెప్పగానే వారు ఒక్కసారి వినగానే ఇంటిలో ఉన్న వారందరూ బాప్తీసం పొందారు. మరి ఇంకా మన కుటుంబాల్లో ఎంతమంది బాప్తీసంలోకి రాకుండా ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ఒక్కసారి మనల్ని మనము పరిశీలించుకొని ఇంటి వారందరినీ కూడాను దేవుని యొక్క మార్గంలోకి నడిపించే వాళ్ళ మనం ఉండాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. Amen, amen. God bless you.